ప్రసాద్ గారు గత ఆరు నెలలుగా కొంచెం టెన్షన్గా ఉన్నాడు సార్. ఎందుకో తెలియదు సార్. రెండు వారాల కింద ఓ బార్లో ప్రసాద్ సాబ్ మల్లికార్జున్ని కలిసింది సార్.
మల్లికార్జున అంటే?
అదే sir, builder, real estate.
Chinni Krishna construction sir.
ఆ, ఈయనే సార్.
ఓ, ఇతను.
నేను రెండు టేబుల్ అవతల కూర్చున్నా సార్. వాళ్ళు నన్ను చూడలేదు సార్. ప్రసాద్ సాబ్ మల్లికార్జున్తో అంటుంటే విన్నా సార్, నువ్వు నేను కొంచెం జాగ్రత్త ఉండాలి మల్లికని.
ఎవరి గురించి భయపడుతున్నాడు? ఏమైనా పేరు?
లేదు సార్.
ముంబైకి వెళ్ళాను సార్. సాయంత్రం వాళ్ళ కొత్త రిసార్ట్ ఏదో ఓపెనింగ్ ఉందంట. డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తారట.
ఏ, ఇది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కాదు పూల కుండీలు తండానికి. పిచ్చి పిచ్చి వేషాలు యుద్ధం చెప్పాడికి, లేకపోతే శాల్తీ లేచిపోతాయి. ఏ, వాడండి నన్ను నరికేది? నేనే వాడిని ముక్కలు ముక్కలు నరికి సిటీలో ఒక్క ఏరియాలో ఒక్క పాటు పడేస్తాను చెప్పు.